Welcome to manachef. ఈరోజు manachef ఛానల్లో నేను మీకు చూపించబోయే రెసిపీ soft puri, పూరీలోకి హోటల్ టేస్ట్ వచ్చేటట్లు కర్రీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఒక్కసారి ఈ కర్రీతో కానీ పూరి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్. ఈ కర్రీ పూరీలోకే కాదండి, చపాతీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా కుక్కర్లో ఈజీగా చేసి చూపిస్తాను, ఒక్కసారి చూసి మీరు ఇంట్లో ట్రై చేయండి. మరి రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఫస్ట్ అయితే పూరీ చేసుకోవడానికి పిండిని కలిపి పెట్టుకుందాము. దీనికోసంగా ఇలా ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే పిండిలో ఒక పావు టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి, లేదా మీ రుచికి సరిపడా వేసుకొని పిండిని ఒకసారి బాగా కలపండి, సాల్ట్ కలిసిపోయేటట్టు. కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. ఇంక ఈ పిండిలో ఏం వేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఆయిల్ ఇలా వేస్తూ ఉంటారు కదా, అవి ఏం అవసరం లేదు, జస్ట్ సాల్ట్ వేసుకొని నీళ్లు పోసుకొని కలుపుకోండి. ఫస్ట్ ఇలా నీళ్లు పోసి తడి పొడిగా ముద్దలాగా వచ్చిన తర్వాత ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. సాఫ్ట్ ముద్దలాగా వచ్చేస్తుంది మీకు. ఒక 5 నిమిషాలన్నా బాగా ప్రెస్ చేస్తూ కలపండి. ఇలా సాఫ్ట్ ముద్దలాగా కలుపుకుంటేనే మీకు పూరి అనేది చాలా సాఫ్ట్గా ఎక్కువసేపు మెత్తగా బాగుంటాయి. చపాతీకి కూడా సేమ్ ఇంతే అండి. చపాతీ చేసుకోవాలన్నా కానీ ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి ఇలా కలుపుకుంటే. చూడండి, పిండి మొత్తం కలిపిన తర్వాత చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూడండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ చేసుకుందాం మనం. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి ఇలా మీడియం సైజులో ఉన్నవి 2 బంగాళదుంపలు తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు తొక్కను మొత్తం తీసేసేయండి. 2 బంగాళదుంపల్ని ఇలా తొక్క తీసేసిన తర్వాత నీట్గా కడిగి ఇప్పుడు ఈ బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకోండి. మరీ పెద్ద సైజులో కాకుండా అలా అని మరీ చిన్నవి కాకుండా మీడియంగా ఉండేటట్లు కట్ చేసుకోండి ముక్కలన్నింటినీ. చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ బంగాళదుంప ముక్కలన్నింటినీ నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. ఇలా నీళ్ళల్లో వేసి పెట్టుకోవడం వల్ల మీకు ముక్కలు అనేవి రంగు మారకుండా ఉంటాయి. ఇలా ముక్కలు మొత్తాన్ని నీళ్ళల్లో వేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. నేను కుక్కర్లో చేస్తున్నానండి, త్వరగా అయిపోతుందని. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక చిన్న బిర్యానీ ఆకుని తుంచుకుని వేసుకోండి. దీంట్లోనే 1 ఇంచు చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, బిర్యానీ పువ్వు కొద్దిగా, దీన్నే బ్లాక్ స్టోన్ ఫ్లవర్ లేదా బండ పువ్వు అని కూడా అంటారు. ఇది వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది కర్రీకి. కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఈ మసాలా దినుసులన్నీ వేసుకొని లైట్గా వేయించేసుకున్న తర్వాత దీంట్లో పచ్చిమిరపకాయలు 3 లేదా 4 పచ్చిమిర్చి తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మీడియం సైజు 2 ఉల్లిపాయలను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా పుదీనా వేసుకొని వేయించుకోండి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, పుదీనా మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. మంచి ఫ్లేవర్ ఉంటుంది పుదీనా వేయడం వల్ల కూడా. ఇప్పుడు పుదీనా కూడా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకొని టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు వేయించుకోండి. బాగా పండిన టమాటా తీసుకోండి, గుజ్జు బాగా వస్తుంది, టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు టమాటా కూడా బాగా మెత్తగా వేగిపోయింది చూడండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, కారం 1 టీ స్పూన్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. కారం ఇంకొద్దిగా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, లేదా కారానికి బదులు అన్ని పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు అండి. అంటే పచ్చిమిర్చిని కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేను పచ్చిమిర్చి కొంచెం తగ్గించి కారం వేసుకున్నాను. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ కప్పు దాకా పచ్చి బఠానీ వేసుకోండి. నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ తీసుకున్నాను, మీరు కావాలంటే బఠానీల్ని డైరెక్ట్గా వేసుకోవచ్చు. దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. ఒక 2 నిమిషాలు అలా వేయించుకోండి. ఇవి వేయించుకునేటప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వేయించుకోండి. ఒక 2-3 నిమిషాలు అలా వేయిస్తే సరిపోతుందండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేగనివ్వండి. వేగుతూ ఉంటాయి. ఈలోపు ఈ కర్రీలోకి ఒక పేస్ట్ చేసుకుందాం. ఈ పేస్ట్ చేసుకోవడానికి ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. అలాగే 5-6 జీడిపప్పులు, 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేయండి. ఈ పేస్ట్ వేయడం వల్ల మీకు టేస్ట్తో పాటు చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది, హోటల్లో తిన్న టేస్ట్ వస్తుందండి. ఇలా చేసుకుని పేస్ట్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఆ పేస్ట్ చేసుకునే లోపు ఈ ముక్కలు కూడా కొద్దిగా వేగుంటాయి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఒకసారి ఇలా కలిపిన తర్వాత దీంట్లో నీళ్లు పోసుకోవాలి. 1.5 గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నాను నేను. మిక్సీ జార్లో కొద్దిగా పేస్ట్ ఉండిపోయింది, ఆ పేస్ట్లో కొద్దిగా నీళ్లు కలిపి వేసానండి. తర్వాత ఒక గ్లాస్ నీళ్లు పోసాను. మొత్తం 1.5 గ్లాస్ దాకా పోసాను అనమాట. ఈ నీళ్లు కూడా పోసి ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా అని కొద్దిగా టేస్ట్ చూసుకొని, ఉప్పు కారం సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకోండి. అలాగే దీంట్లోనే 1 టీ స్పూన్ దాకా కసూరి మేతిని తీసుకొని ఇలా నలిపి వేసుకోండి. కొద్దిగా పెనం మీద వేసి వేడి చేశారనుకోండి, ఇలా నలిపితే మీకు పొడిలాగా వస్తుంది. ఈ కసూరి మేతి పొడి వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని ఈ కుక్కర్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్కి మీకు కర్రీ రెడీ అయిపోతుందండి, బాగా ఉడికిపోతుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ మొత్తం పోనివ్వండి. ఇక్కడ నేను ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. కొద్దిగా పల్చగా ఉన్నట్లు అనిపిస్తుంది కదా, ఆరేటప్పటికే చిక్కబడిపోతుంది మీకు. ఈ కూరలో బంగాళదుంప ముక్కలు బాగా ఉడికుంటాయండి. ఇలా ఉడికిన ముక్కల్ని ఒక 5-6 ముక్కల్ని ఈ విధంగా గరిటెతోటి నలుపుకోండి. ఇలా చేయడం వల్ల గ్రేవీ చాలా టేస్టీ ఉంటుంది. అంటే ఆ బంగాళదుంప ముక్కలు చిదమడం వల్ల మీకు గ్రేవీ చిక్కగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. పూరి చపాతీ రెండిట్లోకి సూపర్ ఉంటుంది ఈ కర్రీ మటుకు, మీరు హోటల్లో తిన్నట్లే ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీని పక్కన పెట్టేసి పూరి చేసుకుందాం మనం. ఈ పూరీ కోసం మనం ముందుగా పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని మరొకసారి కలిపి నేను ఇక్కడ చూపించినట్లు చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని పొడి పిండిలో ముంచి పూరీలాగా ఒత్తుకోవాలి. ఆల్మోస్ట్ పూరీ చేయడం అందరికీ తెలిసిందే కాబట్టి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో కొద్దిగా ఫాస్ట్గా చెప్పేస్తున్నానండి. అలాగే పూరీ చేసుకునేటప్పుడు బాగా పొంగుతూ రావాలి పూరీ అంటే, మరీ పల్చగా చేయకూడదు, కొద్దిగా మందంగానే ఉండాలి. అదొక్కటి చూసుకోండి. పూరీ బాగా పొంగుతూ బాగా వస్తుంది. ఈ మందంలో ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకొని పూరీలన్నింటినీ పక్కన పెట్టేసి ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే పూరీ వేసుకోవాలి, అప్పుడే మీకు పొంగుతూ వస్తుంది పూరి. పూరి వేసిన తర్వాత లైట్గా ప్రెస్ చేయండి ఆయిల్ లోపలికి. ఇలా ప్రెస్ చేస్తే ఈ విధంగా పొంగుతుంది. ఇలా లైట్గా కాల్చుకుంటే మెత్తగా వస్తాయి, సాఫ్ట్గా ఉంటాయి పూరీలు. లేదు మీరు బాగా డార్క్ కలర్లో కాల్చారనుకోండి, పూరి కాస్త క్రిస్పీగా వస్తుంది. ఆ రెండిటికి తేడా అంతేనండి. సాఫ్ట్గా కావాలంటే కొద్దిగా లైట్గా కాల్చుకోండి, క్రిస్పీగా ఉండాలి అంటే బాగా డార్క్ కలర్ వచ్చేటట్లు కాల్చుకోండి, సరిపోతుంది. ఇలా కాలిన పూరీని పక్కకు తీసేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా మిగతా పూరీలన్నీ చేసుకోండి. ఇలా చేసుకున్న వేడి వేడి పూరీలన్నీ ప్లేట్లో పెట్టుకొని ఈ కర్రీ వేసుకొని తినండి. హోటల్లో తిన్నట్టు ఎంత టేస్టీగా ఉంటుందో, చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ puri curry చేసుకోవాలంటే ఇలానే చేసుకుంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.